హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి, ఆ బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మీ పైన కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీకోసమే ముడుపు కట్టాను, ఏమీ చేయవద్దు, ఇదొక్కటి తాకమ్మా, ఇరవై గంటల్లో ఇరవై లక్షలు అందేలా నేను చూస్తానమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని అయితే వినడం స్టార్ట్ చేయండి. ఇంకా తల్లి కష్టాలు తీరే మార్గం లేదా బాబా, ఈ బాధలు ఈ దుఃఖాలు అనుభవించలేకపోతున్నాము, ఎన్నో రకాల అవమానాలు అనేటివి పడుతూ ఉన్నాము బాబా. ఒక్కసారి అనిపిస్తూ ఉన్నది, ఈ కష్టాలన్నీ తట్టుకునే కన్నా ఒక్కరోజు మరణంతో ఈ యొక్క పూర్తి సమస్యలు తీరిపోతాయేమో అనిపిస్తుంది. అయితే తల్లి ఏ మాత్రం భయపడవద్దు. అలాగే ఇప్పుడు నువ్వు అనుకుంటున్న మాట ఏదైతే ఉంటుందో అది కూడా అస్సలు సరైనది కాదు. ఎందుకంటే ఈ భూమి మీదకు వచ్చిన ప్రతి మనిషి ఆయువు అనేది కేవలం ఆ పరమాత్మ యొక్క చేతిలోనే ఉంటుంది. కనుక దాన్ని బలవంతంగా ఎవ్వరు కూడా తీసుకోకూడదు. ఎందుకంటే ఎన్నో జన్మల యొక్క కర్మ ఫలితాన్ని ఇప్పుడు ఈ కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు. అయితే ఆ యొక్క కర్మఫలమే ఇంత కష్టంగా ఉంటే ఆ పరమేశ్వరుడు అందించిన ఆ ప్రాణాలు తీసుకుంటే అది ఎంత దోషం అవుతుందో ఒక్కసారి ఆలోచించుకున్నావా బిడ్డ? ఈ భూమి మీద కష్టాలు లేని వారు ఎవ్వరు లేరు. నీకు పైకి అందరూ నవ్వుతూ కనిపిస్తున్నారు కదా. ఈ కష్టాలను కేవలం నేను మాత్రమే అనుభవిస్తున్నాను, నాకున్న బాధలు మరెవరికీ లేవు అని అని చెప్పి పొరపాటును కూడా నువ్వు పొరపడుతున్నావు. ఈ ఒక్క మాట జాగ్రత్తగా విను. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణికి కూడా ఏదో ఒక కష్టం అనేది ఉంటూనే ఉంటుంది. తల్లి, ఈ పూటకి నువ్వు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నావు అంటే గనక దానికి కారణం కూడా నీ కర్మ ఫలితమే. బాబా ప్రతిసారి కూడా కర్మ ఫలితం అని చెప్పి చెప్తూ ఉంటావు.
ఈ కర్మలను దూరం చేసుకునే మార్గం లేదా? నేను ఏమంత కర్మ చేశాను? అందరితో నవ్వుతూ ఉంటాను, ఎవ్వరు కూడా ఆనందంగా ఉండకూడదు అని చెప్పి ఏ రోజు కూడా నేను కోరుకోలేదే. అయినా కూడా అందరూ నేను ఆనందంగా ఉండకూడదు అని చెప్పి కోరుకుంటుంటారు. కానీ అందరి సంతోషంలో కూడా నేను సంతోషాన్ని వెతుక్కుంటూ ఉంటాను. ఒకరు సంతోషంగా ఉంటే చూసి ఏ రోజు నేను ఏడ్చింది లేదు బాబా. కానీ ఒక్కరోజు నేను సంతోషంగా ఉంటే అందరూ నన్ను చూసి ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు బాబా, నేను ఎవరికి ఏమన్యాయం చేశాను అని చెప్పి నా మీద అందరికి ఇంత కోపం అని చెప్పి అడుగుతున్నావు తల్లి. అయితే ప్రతి మనిషికి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. నీలో ఏదో ఒక ప్రత్యేకత ఉంది కాబట్టే ఈ రోజున నిన్ను చూడలేక నేను చూసి కుళ్ళుకుంటున్నారు. అయితే ఆ యొక్క కుళ్ళుతనాన్ని చూసి నిజంగా నువ్వు గర్వపడాలి. ఎందుకు అంటే వారి దగ్గర లేనిది ఏదో నీ దగ్గర ఉంది కాబట్టే వారి మనసులో నీ మీద ఈ యొక్క ఈర్ష్య ప్రభావం అనేది ఏర్పడ్డాయి. అయితే దీనివల్ల నీకు కొంత నష్టం జరుగుతుందమ్మా. అదేంటి అంటే గనక నరదృష్టి, నరుల దృష్టికి నల్లరాయి సైతం పగిలిపోతాయి అని వాక్కును వినే ఉంటావు కదా. అయితే ఇది అక్షర సత్యం తల్లి. ఎందుకంటే నువ్వు నవ్వితే కూడా చూడలేని జనాల మధ్యలో నువ్వు జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే నీకు పరాయి వాళ్ళు. అది ఈరోజు మొదలైనది కాదు, నీకు ఒకరితో సంబంధం మొదలైన దగ్గర నుంచి మొదలైనది. ఎందుకంటే పైకి నవ్వుతూ మాట్లాడుతూ నవ్వుతూ నటిస్తూ నీ వెనకాల నువ్వు ఎప్పుడు నాశనం అవుతావా అని చెప్పి చూస్తూ ఉండే జనాల మధ్య రోజు రోజుని నువ్వు గడుపుతూ ఉన్నావు. నువ్వు తిన్నా చూడలేరు, నువ్వు అందమైన వస్త్రాలను ధరించినా చూడలేరు, నువ్వు సంతోషంగా ఉన్నా చూడలేరు, నువ్వు ఆనందంగా గడుపుతున్నా కూడా చూడలేరు. మరి బాబా, మరి ఇటువంటి వారి మధ్య నేను ఎంతకాలం సంతోషంగా ఉండగలను అని చెప్పి అనుకుంటున్నావు. అయితే మరి వీరి నుంచి దూరంగా ఉండే మార్గాన్ని ఏదైనా ఏర్పాటు చేయవచ్చు కదా బాబా. ఎందుకంటే అయిన వాళ్ళు ఎప్పుడు కూడా అంటి పెట్టుకొని ఉంటారు. వారి నుంచి దూరంగా జీవించడం అనేది కష్టమైన పనే కదా.
బాబా, మీరన్న మాట అక్షర సత్యం. ఎందుకంటే ఆయన వాళ్ళందరూ కూడా నాకు పరాయి వాళ్ళు అని చెప్పి నాకు బాగా తెలుసు బాబా. ఎందుకంటే వారు యొక్క మనస్తత్వాలు అనేటివి మొదట నేను గమనించలేకపోయినా కానీ రాను రాను వారి యొక్క పూర్తి స్వభావం అనేది నాకు అర్థమైంది. కానీ నేను ఏం చేసినా కానీ, నేను ఎంత మంచిగా ఉన్నా కానీ, నేను ఎదుటి వారి యొక్క బాగుని ఎంత కోరుకుంటున్నా కానీ వారు ఏ రోజు కూడా నా సంతోషాన్ని మాత్రం చూడలేకపోతున్నారు. మరి ఇటువంటి వారి మధ్య ఆనందంగా ఉండడం సాధ్యమేనా అంటే గనక ఖచ్చితంగా సాధ్యమే అవుతుంది. ఎందుకంటే వారి ఎదుట నువ్వు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఆనందంగా ఉండవచ్చు. వారు ఎవరో కూడా నీకు పూర్తిగా తెలుసు కాబట్టే నేను ప్రత్యేకంగా వారు ఇలా ఉంటారు అని చెప్పటం లేదు. వారి యొక్క అంటే వారు మనస్థితిని బట్టి నీ యొక్క ప్రవర్తన ఈ విధంగా ఉంటే కాస్తంత నరదిష్టి అనేది తగ్గే అవకాశం ఉంది. ఆ యొక్క ప్రవర్తన ఏదే విధంగా ఉండాలి అంటే గనక ఎప్పుడు కూడా వారికి నీ యొక్క సంతోషాలను చెప్పకూడదు. ఈ విధంగా నువ్వు వారికి నీ యొక్క సంతోషాలను చెప్పడం వలన వారు నీ మీద యొక్క కుళ్ళు, ఈర్ష్య స్వభావం అనేది ఇంకొంచెం ఎక్కువగా పెంచుకుంటారు. ఇక తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏం చేసినా కూడా అది నీకు మేలు చేసే విషయమైనా కానీ లేదా నువ్వు లబ్ధి పొందే విషయమైనా కానీ పొరపాటున కూడా వారితో చెప్పకూడదు. ఒకవేళ నువ్వు నష్టపోయినా కూడా వారికి చెప్పకూడదు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి పూర్తిగా నువ్వు వారికి ఎటువంటి పాజిటివిటీని చెప్పకూడదు, ఎటువంటి నెగిటివిటీని కూడా చెప్పకూడదు. ఏంటి బాగున్నారా అంటే బాగున్నారు అన్నట్టుగానే ఉండాలి తప్ప వారితో ఇంకొంచెం క్లోజ్గా ఉండాలి, ఇంకొంచెం మంచిగా ఉండాలి, ఇంకొంచెం బాధ్యతగా ఉండాలి అని చెప్పి లేనిపోని అపోహలు పెట్టుకొని నరదిష్టిని మాత్రం పెంచుకోవద్దు. బిడ్డ, ఇప్పుడు ఎన్ని నీ చుట్టుపక్కల జరుగుతున్నా నువ్వు కోరుకునేది ఒకే ఒక్కటి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించాను, ఎన్నో బాధలని దిగమింగుకుంటూ నెట్టుకు వస్తున్నాను. కానీ నాకు ఎప్పుడు అసలైన ప్రశాంతత దొరుకుతుంది, అసలైన సంతోషం దొరుకుతుంది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తావు కదా. అయితే నీ యొక్క ప్రశ్నలన్నిటికీ కూడా నేను కట్టిన ఈ ముడుపుతోటే సమాధానం దొరుకుతుంది. బిడ్డ, ఏ భగవంతుడికైనా కానీ ముడుపు కట్టి కనుక నువ్వు వరాన్ని కోరుకుంటే తీర్చలేని వారు ఎవ్వరు కూడా లేరు. ఇలా శ్రీ వెంకటేశ్వర స్వామి కోరుకున్నా కానీ లేదా మరే ఏ అమ్మవారికి కోరుకున్నా కానీ మీ యొక్క కోరిక ఏదైనా కానీ తీర్చేసే శక్తి ఆ యొక్క భగవంతుడికి ఉంది తల్లి. అయితే నీ కోరిక ఏంటో, నీ యొక్క కష్టం ఏది వెళ్ళిపోవాలనో, నీ యొక్క బాధ్యత ఏది నెరవేర్చాలి అనుకుంటున్నావో, ఏ ఆశ కోరిక తీరలేదు అని చెప్పి ఇబ్బంది పడుతున్నావో వాటన్నింటినీ కూడా తీర్చడం కోసం నేనే స్వయంగా నీ కోసం ముడుపుని కట్టానమ్మా. నువ్వు ఇక ఏమీ కూడా చేయాల్సిన అవసరం లేదు. నేను కట్టిన ఈ ముడుపుని నీ యొక్క కష్టాలన్నింటి నుంచి, బాధలన్నింటి నుంచి తప్పకుండా నిన్ను బయటపడవేస్తుంది. మరి నా కోసం నీ యొక్క కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పి, నీ బాధలన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పి ఒకే ఒక్కసారి ఈ ముడుపుని తాకి నీ కోరికలేంటో బాధలేంటో చెప్పుకో తల్లి. ఎందుకంటే ఈ ముడుపుని తాకిన మరుక్షణం నుంచి నీ జీవితంలో కష్టాలన్నింటినీ కూడా తీర్చివేస్తున్నాను తల్లి. డబ్బు కోసం చాలామంది ఎదురుచూస్తున్నారు. ఎంతోమంది నీ దగ్గర డబ్బు తీసుకొని తిరిగి ఇస్తాను అని చెప్పి తిరిగి ఇవ్వకుండానే ఎన్నో కష్టాలను పెడుతూ ఉన్నారు. ఈ యొక్క ముడుపుని తాకిన తర్వాత వారే స్వయంగా వచ్చి నీకు డబ్బులిచ్చి వెళ్తారు. బిడ్డ, నువ్వు చేస్తున్న పనిలో ఇప్పటి వరకు కూడా ఎంతో నష్టపోయావు. అయితే నీవు చేస్తున్న వ్యాపారంలో ఈ ముడుపుని తాకిన తర్వాత ఆ వ్యాపారం అన్ అభివృద్ధి చెంది నీ యొక్క ఆ సంకల్పం ఏదైతే ఉందో అది తప్పకుండా నెరవేరుతుంది. బిడ్డ, ఈ ముడుపుని తాకిన తర్వాత నీ యొక్క అనారోగ్య సమస్యలన్నింటి నుంచి కూడా దూరమయ్యి నీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని లభిస్తుంది. బిడ్డ, నువ్వు ఈ ముడుపుని తాకిన తర్వాత నీ జీవితంలో ఏదైతే జరిగితే బాగుంటుంది అని చెప్పి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో ఆ ఆ కోరిక అనేది నెరవేరుతుంది. బిడ్డ, ఈ ముడుపుని నువ్వు తాకిన తర్వాత ఎవరి జీవితంలో ఈ మార్పు వస్తే నా జీవితం సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావో ఆ యొక్క సంతోషకరమైన విషయం మార్పు అనేది ఈ ముడుపు తాకిన తర్వాత నీకు దక్కుతుంది. కనుక నీ కోసం కట్టిన ఈ ముడుపుని తాకి నీకు ధనం అనేది ఎంత అందాలి అనుకుంటున్నావో, ఎంత ధనం అందితే నీకు సమస్యలన్నీ తీరిపోతాయి అని చెప్పి అనుకుంటున్నావో అవన్నీ కూడా నీకు తీరాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను తల్లి. కాబట్టి నువ్వు ఈ ముడుపును తాకినందుకు బాబాగారు నీకు ఎంత ఎన్ని కష్టాలున్నా సరే, ఎన్ని బాధలున్నా సరే, ఎట్లా కష్టాలన్నీ బాబాగారు చూస్తూనే ఉంటారు, నీ బాధలన్నీ చూస్తూనే ఉంటాడు, నీ వెంటే ఉంటుంటాడు. మనం కోరుకుంటే మన కోరికలన్నీ కొంచెం మన కర్మ ఫలాలనేటివి తొలగిపోయిన తర్వాతనే మాత్రమే మన కోరికలు నెరవేర్చడానికి బాబా గారు అయితే ముందుకు వస్తుంటారు. కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది ఎవరికైనా సరే. ఎందుకంటే కోరుకోగానే మన కోరిక నెరవేరిందంటే ఆ తర్వాత మనకు మళ్ళీ ఏదో కష్టం వస్తుంది, మళ్ళీ ఏదో తీ ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ మళ్ళీ తట్టుకునే శక్తి నీకు ఉండాలి అని చెప్పేసి ముందుగానే కష్టాలన్నీ ఇచ్చేసి తర్వాత మన కోరికలు నెరవేరుస్తాడు. అప్పుడు మనం సంతోషంగా ఉంటామని చెప్పేసి ఆ బాబా గారు నమ్ముతాడు, మనం కూడా నమ్ముతాం. కాబట్టి ఆ అదే విధానంగా బాబా గారు అయితే చేస్తాడు. మనం కూడా నమ్మకంతో కనుక బాబా గారిని కోరుకుంటే అంతా మనకు మంచే జరుగుతుంది. ఎంత ధనం అందితే నీ సంతోషంగా నువ్వు తీరిపోతాయి అని చెప్పేసి నువ్వు ఎదురు చూస్తూ ఉంటావో అది కనుక నువ్వు ఈ ముడుపును తాగి మనస్సులో శ్రీ వెంకటేశ్వర స్వామిని కనుక మనస్సులో తలుచుకొని నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం లేదు తల్లి. ఈ యొక్క ముడుపుని ఒక్కదాన్ని తాకి నీ కోరిక చెప్పుకున్నావు అంటే అది తప్పకుండా నెరవేరుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం మీకోసం బాబాగారు కట్టిన ముడుపుకి అర్థం అనేది తప్పకుండా మీకు నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం వెళ్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్లుని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలన్నింటివి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా మరికొంతమంది బాబా భక్తులకు వీడియోను షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి. ఓం సాయిరామ్.